రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ను మొత్తానికి భ్రష్టు పట్టించాలి, కేసీఆర్ను ఇంకా బద్నాం చేయాలనేటువంటి ఆలోచన, లేదంటే వాళ్ళను ఏదైనా జైల్లో పెట్టాలి, ఎందులోనైనా ఇరికించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి జరిగింది, దాని మీద దాంట్లో లక్ష కోట్ల అవినీతి జరిగింది అని దాని మీద ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేసిండు. ఆ కమిషన్లో కేసీఆర్ను నూట పదిహేనవ నెంబర్గా విచారణ జరిపించడం విచారణ కూడా జరిగింది. ఇకపోతే ఇటు హరీష్ రావుకు కూడా నోటీసులు జారీ చేసిండ్రు, ఈటల రాజేందర్కు నోటీసులు, ఇక కేసీఆర్కు నోటీసులు, ఇవన్నీ ఒక ఎత్తు. అవి పక్కన పెట్టేస్తే ఇక ఫార్ములా ఈ రేసుకు సంబంధించి కేటీఆర్ను కూడా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక మరోసారి కూడా ఇప్పుడు కేటీఆర్కు ఏసీబీ నోటీసులు జారీ చేసింది. దీంట్లో కూడా మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రయత్నాలన్నీ ఎట్లా ఉన్నాయంటే కొండందవి ఎలకను పట్టినట్టు అయిపోతుంది ఆయన పని. ఎన్ని ప్రయత్నాలు చేసినా తిరిగి తిరిగి ఆయన మెడకే పడతా ఉన్నాయి తప్ప ఒక్క దాంట్లో కూడా ఫలితం సాధిస్తలేడు. ఇక ఇవాళ రాజకీయ కుట్రలో భాగంగానే అంటే ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రశ్నించే వాళ్ళను మొత్తానికి కేసుల్లో ఇరికించాలి, వాళ్ళ మీద దాడులు చేయాలి, ఇగో ఇట్లాంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, పథకాలు అవి నెరవేర్చాలి, మరి అది నా బాధ్యత అని మాత్రం మాట్లాడతలేడు. అంటే ఆయన ఇష్టాసారంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఇవాళ రాష్ట్ర వ్యవహారంలో. ఇక మొత్తానికి రాజకీయ కక్షతోనే కేటీఆర్కు నోటీసులు జారీ చేశారని మాజీ మంత్రి అయినటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పడం జరిగింది. ఇక దృష్టి మళ్లించేందుకే, అంటే ఏం దృష్టి? ప్రజల దృష్టిని మళ్లించడానికి, ప్రభుత్వ పథకాల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికే ఇవాళ నోటీసుల వ్యవహారాన్ని తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. ఇక ఆ దృష్టి మళ్లించేందుకే దర్యాప్తు దర్యాప్తు సంస్థల దుర్వినియోగం, ఎన్ని రకాలుగా వేధించినా ప్రశ్నించడం ఆపే ప్రసక్తే లేదు అంటూ మొత్తానికి మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి చేసినటువంటి అంశాలు. ఇక ఆరు గ్యారెంటీల అమలు, ప్రభుత్వ వైఫల్యాలను కూడా అడుగడుగునా ఎండగడుతున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై రాజకీయంగా కక్ష సాధించేందుకే ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో ఏసీబీ నోటీసులు జారీ చేసిందని కూడా మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఇక పాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే సీఎం రేవంత్ రెడ్డి దర్యాప్తు సంస్థలను కూడా దుర్వినియోగం చేస్తున్నారని, అందులో భాగంగానే కేటీఆర్కు నోటీసులు ఇచ్చారని కూడా శుక్రవారం ఎక్స్ వేదికగా విమర్శించారు. రేవంత్ సర్కార్ డైవర్షన్ డ్రామాలు నడుపుతూ బీఆర్ఎస్ను బద్నాం చేసేందుకు కూడా యత్నిస్తున్నదని దుయ్యబట్టారు. ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా రేవంత్ రాజకీయ అరాచకత్వం విజయం సాధించే ప్రసక్తే లేదని కూడా పేర్కొన్నారు. ఇకపోతే సీఎం సీఎం డైవర్షన్ ఆ పాలిటిక్స్ ప్రజలకు ఇప్పటికే అర్థమయ్యిందని, ఇక తగిన సమయంలో బుద్ధి చెప్పేందుకు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని మొత్తానికి హెచ్చరించినటువంటి అంశం. ఇక ఫార్ములా ఈతో పెరిగినటువంటి హైదరాబాద్ ప్రతిష్ట. వాస్తవానికి ఇవాళ ఫార్ములా ఈ రేస్తోని హైదరాబాద్ ప్రతిష్ట ఘనంగా పెరిగిపోయింది. ఇక రేవంత్ రెడ్డి పెట్టినటువంటి అందాల పోటీలు ఏవైతే ఉన్నాయో అది తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క పరువు తీసే రకంగా ఉన్నది. మరి కేసీఆర్ ఏది కేటీఆర్ కేటీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచవ్యాప్తంగా చూపించే ప్రయత్నం చేస్తే ఇవాళ కే మరి రేవంత్ రెడ్డి మాత్రం ఇజ్జత్ తీసేసిండు, తెలంగాణది మొత్తం పరువు తీసి పారేసిండు. అందాల పోటీలు పెట్టి తెలంగాణ రాష్ట్ర పరువు మొత్తం ఏం లేకుండా తీసి పాడేసిండు. ఇక దీంట్లో విషయంలో ఈ విషయం ఏంటంటే ఏదో యాభై వేల కోట్ల అవినీతి జరిగింది ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో, కేటీఆర్ నిధులు మళ్లించాడు పక్క దేశాలకు ఈ పేరు మీద. మొత్తానికైతే ఫార్ములా ఈ రేస్లో వచ్చినటువంటి డబ్బంతా ఆయన సొంతంగా ఖజానా జమ చేసుకున్నాడు. ఇట్లాంటి మొత్తానికి దోపిడీ జరిగింది. ఇగో ఇట్లాంటి మొత్తానికి తెరపైకి తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. దీని మీద ఏసీబీ ఇక దర్యాప్తు అట్లాగే <clears throat> మొత్తానికి ఇవైతే చేస్తూ ఉన్నారు. ఇక ఫార్ములా ఈ కారు రేస్తో తెలంగాణ ప్రతిష్ట పెరిగిందని కూడా మొత్తానికి పెట్టుబడులు వెల్లువెత్తాయని హరీష్ రావు పేర్కొన్నారు. వాస్తవానికి ఫార్ములా ఈ రేస్తోని తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే అందాల పోటీలతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడులు లేకుండా పోయినాయి, కొత్త పెట్టుబడులు కూడా రాకుండా అయిపోయినాయి. రేవంత్ రెడ్డి గారి పుణ్యమా అని రాష్ట్రం అంటేనే భయ తెలంగాణ రాష్ట్రం అంటేనే భయపడతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది, అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది, ఆర్థికంగా మొత్తం వెనకబడిపోయిందని మాట్లాడింది కదా, అవి అందుకోసమే. మొత్తానికి ఇక అమర్ రాజా లాంటి దిగ్గజ కంపెనీ సైతం తమ ప్లాంట్ల స్థాపనకు కూడా ముందుకు వచ్చిందని విమర్ వివరించారు. రెండు వేల సంవత్సరంలో అప్పటి సీఎం చంద్రబాబు ఫార్ములా ఈ రేస్ ఇక తెచ్చేందుకు కూడా విఫలయత్నం చేశారు. కానీ బీఆర్ఎస్ వర్క్ ఆ సర్కారు ఇక కేటీఆర్ కృషితో తెలంగాణలో ఫార్ములా ఈ రేసు నిర్వహించి రాష్ట్ర మొత్తానికి రాష్ట్ర ఖ్యాతిని కూడా పెంచారు. హైదరాబాద్ను ఎలక్ట్రిక్ వాహనాల మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చారు అని గుర్తు చేశారు. ఇక రాష్ట్ర ప్రతిష్ట పెంచినటువంటి కేటీఆర్కు రేవంత్ సర్కార్ నోటీసులు ఇచ్చి ఇక ప్రతాపం చూపడం విడ్డూరమని కూడా మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందాల పోటీలు నిర్వహించి రాష్ట్ర పరువు, దేశ ప్రతిష్టను కూడా మొత్తానికి మంటగలిపిందని తూర్ మొత్తానికి తూర్పారబట్టారు. ఇక రేవంత్ రెడ్డి ఎన్ని ఎన్ని రకాలుగా వేధించినా ఇక ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం బీఆర్ఎస్ ఆపబోదని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. రేవంత్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా నెరవేర్పించేదాకా కూడా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది.